శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ అమ్మకి ఇష్టమైనటువంటి మంగళవారం రోజున అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శనం వీడియో అనేది మీ అందరికీ చూపించగలుగుతున్నామండి. ఈ ఒక్క వీడియోతో మనకి ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంత ఆరోగ్యకరమైన సమస్యలు ఉన్నా, ఎలాంటి కోరికలు ఉన్నా మొత్తం తీరిపోతాయంట. ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క అభిషేక దర్శనం అనేది అందరికీ దొరకకపోవచ్చు. దొరికిన వారు అదృష్టవంతులే. అలాంటి అదృష్టాన్ని నాతో పాటు మీ అందరూ కూడా చూడాలని ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా చూపిస్తున్నానండి. అమ్మవారి యొక్క ఈ యొక్క భాగ్యాన్ని అందరూ పొంది అమ్మవారి బీజాక్షర మంత్రం శ్రీం అనేటువంటి బీజాక్షర మంత్రాన్ని జపించినట్లయితే సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందరికీ కూడా ఈ వీడియో చూస్తున్నంతసేపు అమ్మ మంత్రాన్ని జపించండి. Thanks for watching this video.